ఇప్పుడైతే మన ముందు రామతీర్థం ప్రధాన అర్చకులు శ్రీకాంత్ గారు ఉన్నారు. వారి మాటల్లో ayodhya ram mandir స్వామి ఏదైతే ఉందో అది త్వరలోనే ఓపెన్ కాబోతుంది కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా ప్రతి ఊరికి కూడా అక్షింతలు అనేది డిస్ట్రిబ్యూట్ చేశారు. సో వాటిని అసలు ఏం చేయాలి, అదేవిధంగా ఆ రోజు దీపాలు వెలిగించాలని కూడా అంటున్నారు. అసలు ఆ రోజు ప్రత్యేకంగా మనం ఏం చేయాలి? అసలు
హైందువుల యొక్క ప్రతి ఒక్క హిందువుని యొక్క ఆత్మ శ్రీరాముడు. ఈ యొక్క అఖండ భారతావనంలో ఆ సేతు హిమాచల పర్యంతము రాముడితో అవినాభావ సంబంధం కలిగినటువంటి దేశం. అయితే మన దురదృష్టవశాత్తు ఐదు వందల సంవత్సరాల క్రితం దేశానికి వచ్చినటువంటి బందిపోటు దొంగల వల్ల ఆ దుర్మార్గులు విదేశాల నుంచి వచ్చినటువంటి దురాక్రమణదారులు దేశం మీద దాడి చేసి ఈ యొక్క భవ్యమైనటువంటి విక్రమాదిత్యుడి కాలంలో నిర్మాణం చేయబడినటువంటి భవ్యమైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క ఆలయాన్ని ధ్వంసం చేశారు. మన యొక్క ప్రతి ఒక్కరికి ఒక తండ్రి అంటే శ్రీరాముడిలాగా ఉండాలని, కుమారుడు అంటే శ్రీరా శ్రీ దశరథ రాముడిలాగా ఉండాలని, భర్త అంటే సీతారాముడిలాగా ఉండాలని, అన్నదమ్ములంటే రామలక్ష్మణులాగా ఉండాలని, ఒక ప్రభు అంటే దా దాసాంజనేయ స్వామికి రాముడు ఎలా ఉన్నారో అలా ఉండాలని, జీవితంలో ఎవరికి ఏ రకమైనటువంటి సారూప్యం కావాలన్నా పోలిక కావాలన్నా మనం రాముడిని చూపిస్తాం. రాముడి జీవితం అంతా మనతో మమేకం అయిపోయింది. అయితే అటువంటి రాముడికి ఈరోజు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన యొక్క జన్మభూమిలో ఆయనకు ఒక స్థావరం గుడి లేకపోవడం మన యొక్క దురదృష్టం. అయితే మన అదృష్టవశాత్తు ఐదు వందల సంవత్సరాల తరువాత ఎంతోమంది పోరాటాల ఫలితంగా ఇప్పుడు చక్కగా స్వామివారికి భవ్యమైనటువంటి ayodhyaలో రామ మందిరం నిర్మాణం జరుగుతోంది. రేపు ఇరవై రెండవ తేదీ స్వామివారికి దివ్యంగా ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది. ఆ ప్రతిష్ఠ సందర్భంగా ఆ రామక్షేత్రం వారు, ఆ యొక్క ayodhya రామ తీర్థక్షేత్రం వారు భక్తులందరూ కూడా శ్రీరాముడికి అర్చించినటువంటి రామాక్షతలు దేశవ్యాప్తంగా పంచిపెట్టారు. ఆ రామాక్షతల్ని ప్రతి ఒక్కరి గ్రామ గ్రామాన ఒక వాలంటీర్లంతా ప్రతి గృహానికి చేరే విధంగా కార్యక్రమం నెరవేర్చున్నారు. ఆ రామాక్షతలను ఆ రోజు శ్రీరాముడి యొక్క పటం ముందు ఉంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు దివ్యమైనటువంటి అభిజిత్ లగ్నంలో స్వామివారికి ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది. ఆ సమయంలో ఇంట్లో రామార్చన చేసుకుని ఇటువంటి గొప్ప పర్వదినాన్ని మనం పండుగగా జరుపుకోవాలి. దీపావళి అంటే చెడు నశించి మంచికి ఈ విజయం చేకూరినటువంటి సందర్భం. కాబట్టి ఇప్పుడు కూడా ఇంతకాలం మనం ఆత్మ మీద గుండెల మీద గాయంగా ఉన్నటువంటి ఆ యొక్క ఆ ప్రాంతం ఆక్ర దురాక్రమణదారుల చేత ఆక్రమించబడినటువంటి ప్రాంతం మన చేతికి వచ్చి స్వామివారికి భవ్యమైనటువంటి ఇల్లు కట్టుకున్నాం కాబట్టి, భవ్యమైన ఆలయ నిర్మాణం చేసుకున్నాం కాబట్టి ఇది చెడు మీద సాధించిన మంచి విజయం కాబట్టి దీన్ని దీపావళిగా సాధి చేసుకోవాలి అని మన యొక్క జగద్గురువులందరూ కూడా దేశానికి దేశంలో ఉండేటువంటి వారందరికీ కూడా తెలియజేశారు. కాబట్టి ఐదు దీపాలకు తగ్గకుండా ఆ రోజు స్వామివారికి దీపారాధన చేసి రామాక్షతలు ఆ స్వామివారి ముందు పాదాల ముందు పూజ చేసుకుని పెద్దవారి చేత ఆ రామాక్షతలను శిరస్సు మీద ఆశీర్వంపం చేసుకుని ఆ రామాక్షతలను అట్లా ఉంచుకొని చిన్నపిల్లల యొక్క జన్మదినోత్సవాల సందర్భంగా కానీ ఏదైనా శుభకార్య ప్రారంభం కానీ చేసేటప్పుడు ఆ రామాక్షతలను శిరస్సు మీద ధరించినట్లయితే రాముడి యొక్క అనుగ్రహం వారికి కలిగి వారు తలచినటువంటి కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. ఈ ఐదు దీపాలు ఎందుకు చెప్పారంటే మానవుడి యొక్క జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచ తన్మాత్రలు యొక్క మానవుడి యొక్క జీవితం అంతా ఈ ఐదు సంఖ్యతో కలియబడి ఉంటుంది. పంచభూతాలతో కూడినటువంటి శరీరం కలిగిన వాడు మానవుడు. కాబట్టి ఐదు అనే సంఖ్య మానవుడి యొక్క జీవితంలో మమేకం అయిపోయింది. కాబట్టి ఐదు దీపాలకు తగ్గకుండా ఈ స్వామివారికి దీపారాధన చేసి దీపావళి పండుగలాగా ఈ స్వా కార్యక్రమాన్ని జరుపుకోవాలని మన యొక్క శంకరాచార్య పీఠం నుంచి జగద్గురువులు ప్రజలందరికీ సూచన చేశారు. కాబట్టి భక్తులందరూ కూడా ఆ శ్రీరామోత్సవం రోజు జనవరి ఇరవై రెండవ తేదీ స్వామివారి యొక్క ప్రతిష్టాపన రోజు ఇంట్లో రామాక్షతలతో పూజ చేసుకొని ఆ రామాక్షతలు శిరస్సును ధరించి ఐదు దీపాలకు తగ్గకుండా స్వామివారికి దీపారాధన చేసి శ్రీరాముడి యొక్క కృపా కటాక్షాలకు పాత్రులు కాగలని మనవి.
చాలా చక్కగా వివరించారు స్వామి. చూశారు కదండి, ayodhya ram mandir ప్రారంభోత్సవం ఏదైతే ఉందో ఆ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ అక్షింతల్ని శిరస్సు మీద తీసుకొని అదేవిధంగా ఆశీర్వాదం అయిపోయిన వెంటనే తర్వాత ఖచ్చితంగా ఐదు దీపాలు ఎందుకు వెలిగించాలి, దాని తాత్పర్యం ఏంటి, దాని అర్థం ఏంటి అనేది స్వామివారు చాలా చక్కగా వివరించారు. కాబట్టి దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ అందరూ కూడా అదే విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ రియాజ్తో దినేష్.